అన్న, వినాయక చవితి దగ్గరలో ఉందినా?
అవును, చాలా దగ్గరకు వచ్చింది.
అంటే స్పీకర్లు కొంటున్నామా, సంవత్సరం సంవత్సరం ఎగిరిపోతాను అన్న స్పీకర్లు.
ఓకే, సంవత్సరం సంవత్సరం కొంటున్నావా?
అవునా అన్న, ఒక పదేళ్ళు లైఫ్ వచ్చే స్పీకర్లు కావాలన్నా మనకి.
పదేళ్ళు అయింది శివ, పదహైదేళ్ళు లైఫ్ వచ్చేటివి ఉన్నాయి.
అవునా?
ఒకసారి పదాం పద చూపిస్తా.
ఆ, రానా చూపిద్దు.
టెన్ ఇయర్స్ కాదండి, ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్ వస్తుంది. బయట కొని ఒక వన్ ఇయర్ ఇప్పుడు చందాలు వేసుకుని తెచ్చుకునేది ఎవరైనా కానీ ఈ ఇయర్ పని చేసినా నెక్స్ట్ ఇయర్ పని చేయమన్నమాట, మళ్ళీ కొనుక్కోవాలి. మా దగ్గర అలా కాదండి, మాకు ఇరవై సంవత్సరాల అనుభవం నుంచి ఇరవై సంవత్సరాల నుంచి మాకు సక్సెస్ రేట్ ఉంది. మన దగ్గర కొన్నారంటే ఫిఫ్టీన్ ఇయర్స్ వరకు మీరు డీజే స్పీకర్ల గురించి వినాయక మండపంలో టాపిక్ రాదండి. ఒక్కసారి కొంటే అంత క్వాలిటీ ఉంటుంది మా దగ్గర.
ఓకే, ఇవేమన్నా మైక్స్ అన్నా?
ఈ మైక్స్ రెండు దాదాపుగా పదకొండు వేలు అవుతాయండి. ఈ రెండు మైక్స్ కూడా టోటల్ ఫ్రీ ఇస్తాము. డీజే స్పీకర్స్ లో చాలా మంది గమనించాల్సింది ఏమంటే లోకల్ డీజే స్పీకర్లు వస్తాయండి. లోకల్ చూసే ఈ పేర్లు చూసి లోకల్ చూసి మోసపోతుంటారు చాలా మంది. ఒరిజినల్ మీకు వన్ ఇయర్ రీప్లేస్మెంట్ వారంటీతో. అతి ముఖ్యమైనది మన అనంతపురం అండ్ సత్యసాయి జిల్లా వాళ్ళకి ఒక శుభవార్త ఏమంటే డీజే స్పీకర్లు కూడా మీకు బజాజ్ లో జీరో డౌన్ పేమెంట్ అండి. ఒక్క రూపాయి కట్టుకోకుండా మీరు షాప్ దగ్గరకు వచ్చి బజాజ్ లో సిబిల్ స్కోర్ ఉన్నా లేకపోయినా కూడా జీరో డౌన్ పేమెంట్ తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
Old T V exchange offer phone twenty four inches అయితే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై, థర్టీ టూ తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై, five point one home theatre తో కలిపి ఫ్రీ వస్తుంది. మీకు ఇక్కడ చూపించే డూమ్ టీవీ డ్యామేజ్ అయినా కూడా, నీళ్లు పన్నా ఏమైనా టీవీ అయినా కూడా ఎక్స్చేంజ్ ఆఫర్ మినిమం నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు తీసుకుంటాము. ఆ దగ్గర వాషింగ్ మిషన్స్, రిఫ్రిజిరేటర్స్, తర్వాత ఇక్కడ కనిపించే home theatres, sound bars, mixies ఇవన్నీ దొరుకుతాయి, హోమ్ అప్లయన్సెస్ అని. మా ఛానల్ కూడా సాయిరామ్ ఆఫర్స్ అని ఇక్కడ కింద కనిపిస్తుంది కదా, దీన్ని కూడా ఫాలో చేయండి, మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ వస్తూ ఉంటుంది.